దుత్తలూరు మండల పరిధిలోని నర్రవాడ గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ వెంగమాంబ తల్లి బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు. చివరి రోజైన గురువారం ఆలయ ప్రధాన ధర్మకర్త తుమ్మల సురేష్ బాబు, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు పచ్చవ వెంగయ్య, పచ్చవ కరుణాకర్ బాబు, పచ్చవ వెంకటేశ్వర్లు, వేమూరి ముసలయ్య, ఆలయ కార్యనిర్వహణాధికారి వెట్టిగుంట ఉష శ్రీ బ్రహ్మోత్సవాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎద్దుల బండలాగు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో వివిధ జిల్లాల నుంచి తొమ్మిది జతల ఎద్దులు హాజరై పోటీల్లో పాల్గొన్నాయి. ఆలయ కమిటీ సభ్యులు బండ లాగేందుకు ఇరవై ఐదు నిమిషాల సమయం కేటాయించారు. ఆ ఇరవై ఐదు నిమిషాల సమయంలో నంద్యాల జిల్లా సిరివెల్లి మండలం గుంపెడమాను దిన్నె గ్రామానికి చెందిన రాంభూపాల్ రెడ్డికి చెందిన ఎద్దులు మూడు వేల మూడు వందల పన్నెండు అడుగులు బండలాగి మొదటి స్థానంలో నిలిచాయి. మొదటి స్థానంలో నిలిచిన వారికి శ్రీ వెంగమాంబ సేవా సమితి ఆధ్వర్యంలో యాభై వేల నగదును అందజేశారు. అదేవిధంగా రెండో స్థానం కడప జిల్లాకు చెందిన ఓబుల్ రెడ్డి ఎద్దులు మూడు వేల అరవై ఎనిమిది అడుగులు లాగి రెండవ స్థానంలో నిలిచాయి. వారికి రాయవరపు వెంకటరావు నలభై ఐదు వేల నగదును అందజేశారు. తాడేపల్లికి చెందిన జస్వతారెడ్డికి చెందిన ఎద్దులు రెండు వేల ముప్పై ఆరు అడుగులు లాగి మూడవ స్థానంలో నిలిచాయి. వారికి నలభై వేల నగదును దేవస్థానం ద్వారా అందజేశారు. ప్రకాశం జిల్లాకు చెందిన కోటేశ్వరరావుకు చెందిన ఎద్దులు మూడు వేలు అడుగులు లాగి నాలుగో స్థానంలో నిలిచాయి. వారికి ముప్పై వేలు గదును దేవస్థానం వారు అందజేశారు. నంద్యాల జిల్లాకు చెందిన చిన్న ఓబుల్ రెడ్డి ఎద్దులు రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు అడుగులు లాగి ఐదవ స్థానంలో నిలిచాయి. వారికి ఇరవై ఐదు వేల నగదును దేవస్థానం వారు అందించారు. అదేవిధంగా బాపట్లకు చెందిన వీరాస్వామి చౌదరి ఎద్దులు రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది అడుగులు లాగి ఆరో స్థానంలో నిలిచాయి. వారికి కూడా దేవస్థానం వారు ఇరవై వేల నగదును అందజేశారు. అనంతపురం జిల్లాకి చెందిన చెన్నప్ప ఎద్దులు రెండు వేల నూట డెబ్బై ఆరు అడుగులు లాగి ఏడవ స్థానంలో నిలిచాయి. వారికి పదిహేను వేల నగదును దేవస్థానం వారు అందించారు. బాపట్ల జిల్లాకు చెందిన వీరాస్వామి చౌదరి ఎద్దులు రెండు వేల నూట అరవై మూడు అడుగులు లాగి ఎనిమిదవ స్థానంలో నిలిచాయి. వారికి పదివేల నగదును దేవస్థానం వారు అందించారు. బాపట్ల జిల్లాకు చెందిన శిరీష చౌదరి ఎద్దులు ఒక వెయ్యి రెండు వందల తొంభై ఐదు అడుగులు లాగి చివరి స్థానంలో నిలిచాయి. వారికి చెరుకూరి ఉబ్బారావు ఏడు వేల నగదును అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఉషశ్రీ మియం సాధించిన వారందరికీ నగదు బహుమతి అందజేశారు. ఈ ఎద్దుల పోటీలను వీక్షించేందుకు ఇతర జిల్లాల నుంచి వేలాది మంది తరలివచ్చి ఎద్దుల పోటీలను చూసి తరించారు.
వెంగమాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని దాదాపుగా నూట యాభై నూట అరవై సంవత్సరాల నుంచి పోషి ఒక్క నిమిషము ఉన్నది.